ఈసారి వచ్చేది అది
కాంగ్రెస్. కాంగ్రెస్.
ఎందుకు అట్లా అంటున్నావు?
నాకు ఇష్టము.
మళ్ళీ మెడలు అదెందుకు వేసుకున్నావు?
ఉండదు ఈ ఊక సీసకి.
సీసకేనా? యాదొస్తుంది, యాదొస్తుంది పెద్ద మంచి వచ్చేది అది.
కాంగ్రెస్.
ఈ చెయ్యి దూరంగా పెట్టి చెప్పు, యాది కాంగ్రెసా? యా గుర్తుంది?
అత్తము.
అస్తమేనా?
అత్తము.
గెలిచేది అదేనా?
గెలిచకుంటే నీకు మళ్ళీ వచ్చి చెప్పి యావూరు మనది.
పెబ్బేరే.
పెబ్బేరు మేడుకున్న మాది.
రైట్, ఓకే పెద్ద మంచి.
ఓకే మంచిగా thank you.
Danger కాదు వచ్చేది కాంగ్రెస్ గుర్తుకే.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.